ఇప్పుడే అందిన వార్త, ఉద్యోగులకు డిఏ జీవోలో మార్పులు, సీఎం చంద్రబాబు అధికారిక ప్రకటన జారీ. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి మూడు పాయింట్ అరవై నాలుగు శాతం మేర కరువు భత్యం మంజూరు చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు విడుదల చేసింది. ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ విషయంపై ప్రకటన చేసిన విషయం మనందరికీ తెలిసిందే. ఆ ఉత్తర్వులు దీపావళి నాడు విడుదలయ్యాయి. భత్యం బకాయిలను సంబంధించి చెల్లింపుల విషయంలో ప్రభుత్వం తీసుకున్న నిర్ణయంపై ఉద్యోగులు అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు. దీంతో ఆ ఉత్తర్వులను సవరిస్తూ తిరిగి మంగళవారం రాత్రి మళ్లీ ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శి పీయూష్ కుమార్ ఆదేశాలు జారీ చేశారు. కరువు భత్యం బకాయిల చెల్లింపునకు సంబంధించిన ఈ సవరణలు చేశారు. ఈ డిఏ ఇవ్వడం వల్ల ఉద్యోగులు, పెన్షనర్లకు ప్రతి నెల అదనంగా వచ్చే నగదును రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నుంచి వర్తించేలా జీతంలో కలిపి ఇస్తారు. నవంబర్ ఒకటిన ఉద్యోగులకు ఇచ్చే జీతంతోనూ, పెన్షనర్లకు ఇచ్చే పింఛన్తోనూ ఈ ప్రయోజనం నగదు రూపంలో నేరుగా లభిస్తుంది. పెన్షనర్లకు కూడా ఈ మేరకు పెంపు వర్తిస్తుంది. రెండు వేల ఆరులో సవరించిన యూజీసీ పే స్కేల్స్ పొందుతున్న రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కరువు భత్యం ప్రస్తుతం ఉన్న రెండు వందల ముప్పై నుంచి రెండు పాయింట్ ముప్పై తొమ్మిది శాతానికి పెంచుతున్నట్లు ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. రెండు వేల పదహారు యూజీసీ పే స్కేల్స్ ప్రకారం జీతాలు పొందుతున్న రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కరువు భత్యం నాలుగు పాయింట్ ఆరు నుంచి యాభై శాతానికి పెంచారు. పెన్షనర్లకు కూడా ఇదే వర్తిస్తుంది. బకాయిల చెల్లింపులు ఇలా: రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ నెల ఆఖరు వరకు ఉన్న డిఏ బకాయిలు జీపీఎఫ్ ఖాతాలకు మూడు విడతలుగా జమ చేస్తారు. తొలి జీవోలో పదవీ విరమణ సమయంలో చెల్లిస్తామని పేర్కొనగా, తాజాగా సవరించిన జీవోలో జీపీఎఫ్ ఖాతాలకు జమ చేస్తామని స్పష్టం చేశారు. బకాయిల్లో పది శాతం రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్లో చెల్లిస్తారు. పెన్షన్ పథకంలో ఉన్న ఉద్యోగులందరికీ ఈ మొత్తం జీపీఎఫ్ ఖాతాల్లో జమ చేస్తారు. సిపిఎస్ ఉద్యోగులు, ప్రజా రవాణా శాఖ ఉద్యోగులు వారి ప్లాన్ ఖాతాల్లో వేస్తారు. ప్రభుత్వ వాటా సొమ్ము కూడా ఆ ఖాతాలకు చేరుస్తారు. ఈపీఎస్ తొంభై ఐదు కింద ఉద్యోగులకు ఆయా నిబంధనల ప్రకారం చెల్లిస్తారు. మిగిలిన తొంభై శాతం బకాయిల మొత్తం మూడు సమాన విడతల్లో పై పద్ధతిలోనే జీపీఎఫ్ ఖాతాలకు చెల్లిస్తారు. రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు, రెండు వేల ఇరవై ఆరు నవంబర్, రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి నెలల్లో ఈ చెల్లింపులు ఉంటాయి. సిపిఎస్ ఎంచుకున్న ఉద్యోగులకు మాత్రం ఈ బకాయిలు మూడు విడతల్లో నగదు రూపంలో చెల్లిస్తారు. పెన్షనర్లకు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటి నుంచి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ముప్పై వరకు రావాల్సిన కరువు భత్యం బకాయిలను మూడు విడతల్లో చెల్లిస్తారు. రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ నెలలో బకాయిలు పది శాతం చెల్లిస్తారు. తొంభై శాతాన్ని రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు, రెండు వేల ఇరవై ఆరు నవంబర్, రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి నెలల్లో మూడు సమాన వాయిదాల్లో చెల్లిస్తారు. తొలి జీవోలో పన్నెండు సమాన వాయిదాల్లో రెండు వేల ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఎనిమిది ఆర్థిక సంవత్సరంలో చెల్లిస్తామని పేర్కొన్నారు. ఆ తర్వాత మార్పులు కూడా చేశారు. సో ఇదే మనకు లేటెస్ట్గా వచ్చిన అప్డేట్ ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.